Hi friends, good morning. ఇవి వాము ఆకులు. ఇవి వేసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీటి మీద చాలా దేశాల వాళ్ళు, ఎన్నో దేశాల వాళ్ళు పరిశోధనలు కూడా చేశారు. China, Pakistan, America, New Zealand, India, ఇంకా ఎన్నో మొదలైన దేశాలు వీటి మీద పరిశోధనలు జరిపారు. మొత్తానికైతే మొట్టమొదటి జీర్ణ వ్యవస్థ ప్రక్రియ మొత్తం వీటి మీద ఆధారపడి ఉంటుంది. అవి వేసుకోవడం వల్ల, ఈ వాము ఆకులు తినడం వల్ల వాము ఈ యొక్క జీర్ణ వ్యవస్థ మొత్తం శుభ్రం అవ్వడమే కాక చాలా విధాలుగా అన్ని వ్యర్థ క్రిములను క్రిములను తొలగించి పరిశుద్ధంగా చేస్తుంది. అదేవిధంగా అస్తమా ఉన్నవారు, కఫం పడేవారు కూడా వీటిని తిన వీటి పసరు తాగడం వల్ల మనుషులకి ఆ కఫం క్లియర్గా అవుతుంది. ఊపిరితిత్తులు వ్యవస్థ సరిగ్గా పనిచేస్తుందని పరిశోధనలో తేలాయి. ఇంకా ఏమిటంటే బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ఆకులు చాలా బాగా యూజ్ అవుతాయని తెలిసింది. అందుకే వారంలో రెండు మూడు సార్లు కనీసం ఒక్కటి లేదా రెండు ఆకులు తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే like and subscribe, shares. Thank you very much friends.